Hi everyone, welcome back to our channel Ashajyothivideos. ఈ వీడియోలో నేను అందరికీ ఎంతో ఫేవరెట్ అయిన super duper breakfast recipe pesarattu upma with chutney prepare చేస్తున్నాను. ఈ dosa ప్రిపేర్ చేయడానికి పెసలు వన్ కప్ తీసుకున్నాను, హాఫ్ కప్ రేషన్ బియ్యం తీసుకున్నాను, అలాగే పావు కప్పు మినప్పప్పు, కొన్ని మెంతులు వేసేసి నానబెట్టుకున్నాను. ఎనిమిది గంటల పాటు నానబెట్టుకున్న తర్వాత మెత్తగా మిక్సీ పట్టేసుకున్న ఈ పిండిని ఎనిమిది లేదా తొమ్మిది గంటల పాటు ఫర్మెంట్ అయ్యేంత వరకు పక్కనుంచాలి. ఓకేనా? నేను ఇప్పుడు pallichutney ప్రిపేర్ చేయడానికి పల్లీలు డ్రై రోస్ట్ చేసుకున్నాను. అంటే ఆయిల్ లేకుండా వేయించుకున్న తర్వాత పొట్టు తీసేయచ్చు, పొట్టుతోని కూడా చట్నీ చేసుకోవచ్చు. పల్లీలు అలానే ఉంచేసి అందులో కొబ్బరి ముక్కలు వేసేసి పచ్చిమిర్చి, అలాగే తగినంత సాల్ట్, వెల్లుల్లి వేసేసి మెత్తగా మిక్సీ పట్టేసుకున్నాను. ఇందులో తాలింపు వేసుకోవాలి. తాలింపు వేసుకున్న తర్వాత కొత్తిమీర వేసేసి కలిపేసుకుంటున్నాను. pallichutney రెడీ. చాలా టేస్టీగా ఉంటుందండి pallichutney. కొబ్బరి వేయడం వల్ల ఈ చట్నీకి మరింత టేస్ట్ యాడ్ అవుతుంది. ఓకేనా? చూడండి, dosa పిండి మంచిగా ఫర్మెంట్ అయింది. నేను dosa ప్రిపేర్ చేసే ముందు రోజు ప్రొద్దున నేను పెసలు నానబెడతానన్నమాట. ఈవినింగ్ మిక్సీ పట్టేసుకుంటే నైట్ అంతా మంచిగా పులిసిపోతుంది. ఇలా పులిసిపోయిన తర్వాత మాత్రమే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసుకోవాలి. పులిసిన పిండి అయితేనే మనకి దానివల్ల యూజ్ ఉంటుందండి. అలా అయితేనే మనం ఆ dosa తినాలి. నెక్స్ట్ ఈ దోశలోకి ఉప్మా ప్రిపేర్ చేస్తున్నాను. స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టేసుకొని తగినంత ఆయిల్ వేసేసుకొని ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు వేసేసి ఆ తర్వాత వాటర్ వేసుకున్నాను. వాటర్ క్వాంటిటీ ఎంత తీసుకోవాలంటే వన్ కప్పు గోధుమ రవ్వ తీసుకున్నట్లయితే ఎయిట్ లేదా నైన్ కప్స్ వాటర్ తీసుకోవాలన్నమాట. పల్చగా ఉండాలి ఉప్మా. ఇలా వాటర్ మంచిగా బాయిల్ అయిపోయిన తర్వాత తగినంత సాల్ట్ వేసేసుకొని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని గోధుమ రవ్వ మెల్లిగా వేసుకుంటూ కలిపేసుకోవాలి. అయితే మనం pesarattu పైన ఈ ఉప్మా రాస్తాం కాబట్టి గట్టిగా చేసుకుంటే రాయడానికి వీలుగా ఉండదు కాబట్టి మనం ఈ ఉప్మా పలచగా చేసుకోవాలి. ఓకేనా? వన్ కప్కి త్రీ లేదా ఫోర్ కప్స్ మనం నార్మల్గా ఉప్మా చేసుకున్నట్లయితే రాయడానికి వీలుగా ఉండదు కాబట్టి పలచగా చేసుకోవాలి. ఎనిమిది లేదా తొమ్మిది కప్పుల వాటర్ వేసుకున్నట్లయితేనే ఉప్మా మంచిగా పలచగా ఉంటుంది, పెసరట్టైనా రాయడానికి వీలుగా ఉంటుంది. చూడండి, ఈ ఉప్మా మంచిగా ఉడికిపోతుంది. లో ఫ్లేమ్ పైన ఈ ఉప్మా ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక ఐరన్ ప్యాన్ పెట్టేసుకోవాలి. దానిపైన కాస్త ఆయిల్ రాసేసి pesarattu ఒక్కొక్కటిగా వేస్తున్నాను. ఇలా pesarattu వేసిన తర్వాత దీనిపైన ఉప్మా ఇలా స్లోగా స్ప్రెడ్ చేయండి. ఆ తర్వాత దీనిపైన చుట్టూరా నెయ్యి లేదా ఆయిల్ మీ ఇష్టం ఏదైనా వేసుకోవచ్చు. ఇలా మంచిగా వేసుకున్న తర్వాత మంచిగా రెడ్ కలర్ అయిపోయిన తర్వాత dosa తీసేసాను. చూడండి ఎంత టెంప్టింగ్గా ఉందో dosa, చాలా బాగుంది కదా, చాలా టేస్ట్గా ఉంటుందండి pesarattuupma. మాకైతే చాలా ఇష్టం, మా పిల్లలైతే చాలా ఇష్టంగా తినేస్తారు. మరి ఇంకెందుకు ఆలస్యం, నేను ఈ వీడియోలో చెప్పిన విధంగా మీరు కూడా ఇలానే ట్రై చేయండి, చాలా సూపర్గా వస్తాయి. ఉప్మాకి చట్నీ భలే టేస్ట్గా ఉంటుందండి. చూడండి నేను ఉప్మా ఎలా రాస్తున్నానో చూస్తున్నారు కదా, నేను ఈ వీడియోలో చూపించిన విధంగా ఇలానే చేసుకోండి, మంచిగా వస్తాయి. ఇలా ఉప్మా రాసేసిన తర్వాత చుట్టూ ఆయిల్ వేసేసి మంచిగా కలర్ వచ్చిన తర్వాత dosa తీసేస్తే ఎంతో యమ్మీగా ఉండే pesarattuupma రెడీ అయిపోయినట్టే. పెసర dosa చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే చాలా హెల్దీ కూడా మనకి. ఎంతో టేస్టీగా ఉండే ఈ pesarattu మీరు కూడా తప్పకుండా అందరూ ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు బయటకు వెళ్ళినప్పుడు హోటల్లో తింటారు కదా, సేమ్ అదే టేస్ట్ ఉంటుందండి, అలాగే వస్తాయి. నేను చెప్పిన విధంగా ఇలానే ఈ మెజర్మెంట్ ప్రకారం చేసుకోండి. ఎంతో హెల్దీగా అండ్ టేస్టీగా ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోండి. ఓకేనా? ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తేనే నా ఛానల్లో పెట్టిన వీడియోస్ అన్నీ మీరు చూ